ఏపీలో అసెంబ్లీ ఎన్నికల హడావుడి మొదలైంది. ఇప్పటికే రాజకీయ పార్టీలు ప్రచారాలు మొదలుపెట్టాయి. వైసీపీ అధిష్టానం ఇన్ఛార్జీల మార్పులతో అభ్యర్థులను ఖరారు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సన్నద్ధతను పరిశీలించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులు ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు ఏపీలో పర్యటించనున్నారు. Chief election commissioner Rajiv Kumar, ఎన్నికల కమిషనర్లు విజయవాడ చేరుకున్నారు. ఈసీ బృందం ఈ నెల 9న రాజకీయ పార్టీల నేతలతో భేటీ కానున్నారు. ఓటర్ల జాబితాలో తప్పులు, రాజకీయ పార్టీల ఫిర్యాదులపై ఈసీ బృందం సమీక్ష నిర్వహించనుంది. దీంతో పాటు అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, ఎస్పీలతో సీఈసీ అసెంబ్లీ ఎన్నికల సన్నద్ధతపై సమీక్షించనుంది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల హడావుడి మొదలైంది. ఇప్పటికే రాజకీయ పార్టీలు ప్రచారాలు మొదలుపెట్టేశాయి. వైసీపీ అధిష్టానం ఇన్ఛార్జీల మార్పులతో అభ్యర్థులను ఖరారు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సన్నద్ధతను పరిశీలించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులు ఇవాటి నుంచి 3 రోజుల పాటు ఏపీలో పర్యటించనున్నారు. Chief election commission Rajiv Kumar, ఎన్నికల కమిషనర్లు విజయవాడ చేరుకున్నారు. ఈసీ బృందం ఈ నెల 9న రాజకీయ పార్టీల నేతలతో భేటీ కానున్నారు. ఓటర్ల జాబితాలో తప్పులు, రాజకీయ పార్టీల ఫిర్యాదులపై ఈసీ బృందం సమీక్ష నిర్వహించనుంది. దీంతో పాటు అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, ఎస్పీలతో సీఈసీ అసెంబ్లీ ఎన్నికల సన్నద్ధతపై సమీక్షించనుంది.